నమస్తే. నవంబర్ 5 కార్తీక మాస బుధవారం శుక్లపక్ష పౌర్ణమి రాత్రి 7:12 వరకు, తదుపరి బహుళపాడ్యమి. అశ్విని నక్షత్రం ఉదయం 10:15 వరకు, తదుపరి భరణి నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:20 నుండి 12:07 మధ్య కలదు. జ్వాలాతోరణం కార్తీక పౌర్ణమి పర్వదినం. బుధవారం అశ్విని నక్షత్రం మృత్యుయోగం హాని, భరణి కాలయోగం కార్యహాని కనుక ప్రయాణాల వాయిదా వేసుకోవడం మంచిది. కార్తీక పౌర్ణమి రోజు గోలోకంలో కృష్ణ భగవానుడు రాధా సమేతంగా గోపికలతో పాల సరోవరంలో జలక్రీడలాడుతారు. అదే సమయంలో బృందావనంలో కాళింది నదిలో కృష్ణ భగవానుడు రాధా సమేతంగా జలక్రీడలాడుతారు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు యమునా నదిలో స్నానం చేయడం దైవానుభూతి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు శివకేశవుల ఆలయంలో, శివుడు కానీ కేశవుల ఆలయం ఏదైనా సరే ఏదో ఒక ఆలయంలో 101 ప్రదక్షిణలు చేయడం వలన సర్వ పాపాలు నశించిపోతాయి. భక్తి శ్రద్ధలతో ఆవు నేతితో వీలైనన్ని దీపాలు వెలిగించడం, ధ్వజస్తంభం దగ్గర అష్టదళ పద్మం ముగ్గు, ముగ్గు పైన రావి ఆకు, రావి ఆకు పైన దీపాలు పెట్టడం, ఉసిరిక చెట్టు, చెట్టు కింద తమలపాకు పెట్టి దానిపైన దీపాలు వెలిగించడం, అవకాశం ఉంటే నక్తం ఉపవాసం ఉండడం, శక్తి కొలది దానం చేయడం, ఉల్లిపాయ వెల్లుల్లి తప్ప తినడానికి ఉపయోగపడే కూరగాయలు, పాలు, పెరుగు, నెయ్యి లేదా వస్త్రాలు దానం చేయడం, భాగవత కథలు వినడం ద్వారా ఈశ్వరానుగ్రహం పొందుతాము. వీలైనంత వరకు పరనింద చేయడం మంచిది కాదు. ఎంత పవిత్రంగా కార్తీక మాసాన్ని గడుపుతామో అంత సుఖవంతమైన జీవితాన్ని పొందుతామని గురువచనము. మిత్రులకు, శ్రేయోభిలాషులకి, నా ఫాలోవర్స్కి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.